సతీష్ సిపిఐఎంఎల్ భూ డెమోక్రసీ పార్టీ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని ఈ రోజు తెరల మండలం నుంచి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో వేల లారీలు రోడ్ల మీద నిలిచిపోయి అంతరాయంలో ఇరకపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు కాబట్టి గతంలో కూడా ఈ లారీల మీద అనేక ఉద్యమాలు చేశాం పోరాటాలు చేశాం అయినా కూడా రోడ్ల మీదనే లారీలు నిలుపుతా ఉన్నారు ఈ రోడ్లు ఏమన్నా రేడింగ్ కాంట్రాక్టర్ల బాబులే అని చెప్పి కొంచెం చూస్తా ఉన్నారు ఎందుకు రోడ్ల మీద లారీలు తీపియట్లేదని చెప్పి ఇవాళ నూట నూటోక్రస్టీ పార్టీకి అడుగుతా ఉన్నాం గత మూడు రోజుల క్రితం ఇట్లాగే ట్రాఫిక్ జామ్ అయిపోయి అంబులెన్స్లో ఒక మహిళ గర్భవతి హక్కులతో బాధపడుతుంటే ఈ అధికారులు మాత్రం వచ్చి లారీలు తీపించినట్టు పరిస్థితి అయితే లేదు తక్షణమే అధికారులను ఏం కోరుతా ఉన్నాం అంటే రోడ్ల మీద లారీలు నిలుపుదల చేయాలని చెప్పి ఈ రోడ్ల మీద లారీలు ఉండటం కారణంగా ఇవాళ విద్యార్థులు రైతులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పి ఇవాళ సిపిఐఎం న్యూ డెమోక్రసీ పార్టీ తెలియజేస్తా ఉన్నాం అయినా కూడా అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు లేకపోతే మాత్రం ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం